ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ముదిరాజులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ ముదిరాజ్ డిమాండ్ చేశారు. మహబూబ్‌నగర్ జిల్లా కేంద్రంలో పర్యటించిన ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో వెనుకబడి ఉన్న ముదిరాజుల ప్రయోజనాలే లక్ష్యంగా ప్రణాళికలతో ముందడుగు వేద్దామని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కావస్తున్నప్పటికీ ముదిరాజులకు ఇచ్చిన హామీలను అమలుపరచకుండా కాలయాపన చేస్తుందని ఆరోపించారు. కామారెడ్డిలో ప్రకటించిన బీసీ డిక్లరేషన్లో ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏలోకి మారుస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు.
మేము ముదిరాజులకు ఇచ్చిన హామీలు, ఈ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన హామీలు ఉన్నాయో ముదిరాజులను బీసీడీ నుంచి ఏకి కలుపుతామని, దాన్ని 6 నెలల్లో అమలు చేస్తామని వారు వాగ్దానం చేయడం జరిగింది. దాని మీద మేము ప్రభుత్వంతో అనేక సందర్భాల్లో విన్నవించడం జరిగింది. 6 నెలల క్రితం అన్ని మండల కేంద్రాల్లో, మరి మీ మహబూబ్నగర్లో కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం అందరూ శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు, స్థానికంగా ఉండే మంత్రులకు కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. బహుశా ఈ నెలాఖరుకు గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి దాని మీద మరొకసారి రిప్రజెంటేషన్ ఇచ్చి దాన్ని వెంటనే పరిశీలించమని కోరడం కూడా జరుగుతుంది.